సామాజిక న్యాయ మహాశిల్పంగా పిలుచుకునే విజయవాడలోని భారీ అంబేడ్కర్ విగ్రహం నిర్వహణ లేకపోవడంతో అస్తవ్యస్తంగా మారుతోంది. ప్రాంగణమంతా అపారిశుధ్యం తాండవిస్తోంది. పెద్ద స్థాయిలో మురికి కూపంగా మారిపోతోంది. ఒకవైపు ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి వేతనాల సమస్య, రెండో వైపు నిర్వహణ లోపాలతో మొత్తం ఈ అంబేడ్కర్ విగ్రహ ప్రాధాన్యతను తగ్గించే ప్రయత్నంలో ఉన్నారా అనే సందేహం కలుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంటే విగ్రహం దాదాపు 2 ఏళ్లు కావస్తుంది ప్రారంభించి. 2024 జనవరి నెలలో ఈ విగ్రహాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. నిర్వహణ లోపం వల్ల ఇప్పటికే విగ్రహంలో రంగులు పెచ్చులుగా ఊడిపోతున్నట్టు కనిపిస్తోంది. కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తే కాంస్య విగ్రహం పై పూతంతా తొలగిపోయి అనేక చోట్ల మచ్చలు మచ్చలుగా కనిపిస్తోంది. విగ్రహమే కాదు, ఇక ప్రాంగణం అయితే చెప్పాల్సిన పని లేదు. మనం చూస్తున్నాం ఇక్కడ ఫౌంటైన్స్ ఏర్పాటు చేశారు. అత్యంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సాయంత్రం పూట విజయవాడ వాసులందరికీ ఇక్కడ మంచి పార్కు అందుబాటులో ఉంటుంది అన్నట్టుగా ఈ ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. కానీ ఈ సామాజిక న్యాయ శిల్పం ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణంలో నిర్వహణ లోపాలతో ఎంత అపారిశుధ్యం తాండవిస్తుందో మనందరికీ కళ్ళ కట్టినట్టు కనిపిస్తోంది. ఈ ఫౌంటైన్స్ మెయింటెనెన్స్ లేకపోవడంతో నాచు చెత్త చెదారంతో నిండిపోయి ఇప్పుడు పురుగులు మయంగా మారిపోతుంది. పురుగులు పడుతున్నటువంటి ఈ నీటిని ఆహ్లాదకరంగా ఉండాల్సినటువంటి చోట అత్యంత దుర్లభంగా మారుతుందా అనే అభిప్రాయం కలుగుతోంది. ఇక్కడ మొత్తం దుర్వాసన భరితంగా తయారయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా ఒక పెద్ద అంబేడ్కర్ విగ్రహం రాష్ట్రానికే తలమానికంగా మొత్తం విజయవాడకే ఒక ల్యాండ్ మార్క్గా మారుతున్నటువంటి ప్రాంతంలో ప్రభుత్వం చేయాల్సినటువంటి ప్రయత్నం చేయకపోవడం చాలామందిని నిరాశకు గురి చేస్తుంది. ఇప్పటికే అనేక మంది ఇక్కడ ఈ స్థాయి పరిస్థితుల మీద చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడమే కాకుండా కొంతమంది వచ్చి శ్రమదానంతో ఇక్కడ పారిశుధ్యాన్ని మెరుగుపరిచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం స్పందిస్తున్న దాఖలాలు లేవు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ, ఎన్టీఆర్ జిల్లా అధికారులు కానీ ఈ విషయం మీద ఏ మాత్రం శ్రద్ధ పెట్టకపోవడం అత్యంత నిరాశ కలిగిస్తోంది. ఇంత భారీ విగ్రహం ఏర్పాటు చేసి విజయవాడ నగరానికి ఒక ల్యాండ్ మార్క్గా తయారైనటువంటి ప్రాంతంలో తగినంత ఏర్పాట్లు చేయాల్సినటువంటి ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తోంది అనే అనుమానం కలుగుతోంది. నిజానికి ఇక్కడ కేవలం విగ్రహం ఏర్పాటుతో సరిపెట్టకుండా ఇక్కడ ఒక కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు, భారీ లైబ్రరీ, ఇతర ఎగ్జిబిషన్ హాల్, ఇతర అనేక రకాలుగా సిద్ధం చేయాల్సి ఉంది. కానీ ఏడాదిన్నర దాటిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేసిన దాఖలాలు లేవు. అంటే ఈ అంబేద్కర్ ప్రాజెక్టు కోసం చేసిన మొత్తం ప్రయత్నాలన్నీ నీరుగార్చేస్తుందా అనే సందేహం కలుగుతుంది. ఇది జగన్ ప్రభుత్వం హయాంలో జరిగింది కాబట్టి జగన్ మీద ద్వేషమా లేకుంటే అంబేద్కర్ మీద విద్వేషమా? కారణం ఏమైనప్పటికీ కూడా ఈ అంబేద్కర్ మహా శిల్పంగా చెప్పుకునేటువంటి సామాజిక న్యాయ శిల్పం ప్రాంగణాన్ని పూర్తి అస్తవ్యస్తంగా మార్చేస్తున్నట్టు కనిపిస్తుంది. చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా విజయవాడలో ఉన్నటువంటి ఈ మహావిగ్రహాన్ని, ఈ భారీ శిల్పాన్ని సందర్శించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా నిరాశ కలిగించేటువంటి వాతావరణం ఇక్కడ ఏర్పడుతుంది. ఎప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం ఫౌంటైన్స్ అన్నింటినీ క్లీన్ చేయడం, దాంతోపాటుగా ఈ ప్రాంగణాన్ని అందరికీ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి తగ్గట్టుగా తీర్చిదిద్దడం, విగ్రహ నిర్వహణ సక్రమంగా సజావుగా సాగించడం, అందరికీ ఒక స్ఫూర్తినిచ్చేటువంటి స్థాయిలో కొనసాగేలా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. దాంతోపాటుగా ఈ ప్రాజెక్టులో చేపట్టాల్సినటువంటి మిగిలిన పనులన్నీ కూడా ప్రభుత్వం పూర్తి చేయాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తోంది.